జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడ ఉన్నాం? కర్ణ పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాము. 17వ రోజు యుద్ధం చెప్పుకుంటున్నాము. కర్ణుడికి శల్యుడైతే సారథ్యం చేస్తున్నాడు. ఆ సారథ్యంలో భాగంగా కర్ణుడు శల్యుడిని, శల్యుడు కర్ణుడు అనేక మాటలు అనుకుంటున్నారు కదా. సో దీనిలో భాగంగా ఈ రోజు మనం కంటిన్యూ చేద్దాము. ఈ రోజు మనకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏముంటుందంటే, అసలు ఆ సమయంలో ద్వాపర యుగంలో ఏవి ఆచారాలు, ఏవి సదాచారాలు, వేటిని తక్కువ చేసి చూసేవారు. ఇప్పుడు మనం తింటున్న కోడి మాంసానికి సంబంధించి కానీ, లేదా కొంతమంది పంది మాంసం కూడా తింటుంటారు కదా. సో అలాంటి వాటిని తిన్న వాళ్ళని ఏ విధంగా తీసుకుంటారు, ఆ రోజుల్లో కూడా ఎలాంటి తప్పులు ఉండేవి, దేన్ని తప్పులుగా వాళ్ళు ఆ రోజుల్లో పరిగణించే వాళ్ళు అనేది ఇప్పుడు శల్యుణ్ణి కర్ణుడు, కర్ణుని శల్యుడు తిట్టేటువంటి క్రమంలో అప్పటి ఆచారాలు, అప్పటి తప్పులు కొన్ని మనకు తెలుస్తాయి. సో ఈ రోజు ఎపిసోడ్లో అది మనకు తెలుస్తుంది, చూడండి. సో ఇప్పుడు మొత్తానికైతే శల్యుడు కర్ణుని మానసికంగా ఎంత హింసించాలో అంత హింసించాడు. హంస కాకి కథ చెప్పి ఏం చెప్పాడు? అర్జునుడు హంస లాంటి వాడు, నువ్వు కాకి లాంటి వాడివి, అసలు నువ్వు ఎందుకు పనికిరావు, ఈ రోజు అర్జునుడి చేతిలో నువ్వు చావడం తప్ప చేసేది ఏమి లేదని చెప్పేసి pandavas అంత గొప్ప వాళ్ళు ఇంత గొప్ప వాళ్ళు అన్నాడు. కర్ణుని మొత్తం తీసి పొట్టు, అసలు నువ్వు ఒక్క నిమిషం కూడా నిలబడలేవు, ఎక్కడైనా పులి ముందుకు వెళ్ళి జింక నిల్చుంటుందా, నక్క నిల్చుంటుందా, నువ్వు నిల్చోవడం కూడా అలాంటిదే. సో నువ్వు ఈరోజు ఇంకా ఏడుంటావయ్యా, అసలు ఒక్కసారి గాండీవ శబ్దం వినబడితే చాలు నువ్వు పారిపోతావు, ఘోషయాత్రలో ఏం చేశావు, అదేవిధంగా ఉత్తర గోగ్రహణ సమయంలో ఏం చేశావు అని చెప్పేసి కర్ణుడు చేసినటువంటి తప్పులన్నీ కూడా ఎత్తి పొడిచాడు కదా. దీంతో కర్ణుడికి ఇప్పటివరకు శల్యుడికి ఏ రకంగా సమాధానం చెప్పాడో ఆ రకంగా చెప్పాడు. ఇంకా ఏం చెప్పాడో చూద్దాం. సో ఇప్పుడు ఏమంటాడు కర్ణుడు, ఒక్కసారిగా అంటే అప్పటి వరకు వీరావేశంతో అయిపోయింది ఈరోజు నేను అర్జున్ని చంపేస్తానని బయలుదేరిన వాడు శల్యుడి మాటలకి ఏమైపోయింది, మానసికంగా ఒక రకమైనటువంటి మదంలోకి వచ్చేసాడు. ఏ రకమైనటువంటి మదన పడుతున్నాడు, అరే ఏంటిది, నేను ఎంతో సంతోషంగా ఈరోజు అర్జునుడు అంతు చూస్తామని వెళ్ళిన వాడిని ఇలాంటి మాటల్లో పడ్డానేంటి అంటే ఒక ఆలోచనలో పడిపోయాడు కర్ణుడు. మరోవైపు శల్యుడు మనసులో అసలు విపరీతంగా సంతోషిస్తున్నాడు. ఆహా, నా మంత్రం ఫలించింది, నేను ధర్మరాజుకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నాను, ఈ కర్ణుడు ఇంతవరకు నా అంతటి వాడు లేడని చెప్పేసి విర్రవీగాడు. కానీ ఇప్పుడు ఏం చెప్పాడు, పరశురాముడు గురించి బ్రాహ్మణ శాపం గురించి చెప్పాడంటే తాను ఓడిపోతే ఓటమికి కారణాలు ఎత్తుక్కుంటున్నాడు. కాబట్టి ఓటమికి కారణాలు ఎత్తుక్కుంటున్నాడు అంటేనే అర్థం ఏంటి, ఓటమిని అంగీకరించాడని. సో వీడిప్పుడు అర్జునుడి గొప్పతనం నేను చెప్పాను, వీడిప్పుడు ముందు బయలుదేరినట్టు ఉత్సాహం వీడిలో లేదు, సో నేనైతే ధర్మరాజుకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నానని చెప్పేసి మనసులో శల్యుడు సంతోషపడుతుంటాడు. ఇక కర్ణుడు ఒకసారి పద రథాన్ని అంటాడు. కానీ వెంటనే మళ్ళీ నీచుడా ఎంత పని చేశావు, నన్ను కాకి అంటావా, అర్జునుని హంస అంటావా, అర్జునుడు అంత గొప్పవాడా, నేను అసలు నీ కళ్ళకు కానరాకుండా పోయానా, చీ నా మనసునంతా పాడు చేశావు, నువ్వు సారథ్యానికి ఒప్పుకున్నావు, కానీ నువ్వు ఖచ్చితంగా మాకు ముమ్మాటికి శత్రువే, స్నేహం అంటే అది దుర్యోధనుడి, శత్రుత్వం అంటే నీది, ఏదైనా సరే ఎదురెదురుగా వచ్చి పోరాడాలి, ఇలా వెన్నుపోటు పొడవకూడదు, నువ్వు నీ అంత నీచుడు మరొకడు లేడు, నేను రాజుకు మాటిచ్చాను కాబట్టి ఇంకా నువ్వు ప్రాణాలతో ఉన్నావు, లేదంటే ఈ పాటికి నీ ప్రాణాలు నేను తీసేవాటిని, ఇలా చెయ్యొచ్చా అంటే మాటిచ్చి నా వైపు ఉంటానని చెప్పి నాకు సారథ్యం చేస్తానని చెప్పి నన్ను ఇలా మాటలతో చిత్రహింస చేశావు, నీలాంటి నీచుడు ఇంకొకటి లేడు అని చెప్పేసి మళ్ళీ ఇలా అంటాడు. అలా అని చెప్పేసి నేను వెనకబడతానని నువ్వు అనుకుంటున్నావో, కృష్ణార్జునుల మీద విరుచుకు పడతాను ఈరోజు. ఈ రోజు అర్జునుడి చేతిలో నేను చావకుండా ఉండుంటే నాకు ఇంకా చావనేదే లేదు, నా రథచక్రం కుంగిపోకుండా ఉంటే అర్జునుడిని ఈరోజు ఉఫ్ అని ఊదేస్తాను, వాడిని హరి అనిపిస్తాను, ఎలాంటి బాణం వేస్తాడో వేయని, వాడు ఎంతటి మహాస్త్రం వేస్తాడో వేయని, నేను గడ్డి పరకలా కొట్టేస్తాను. శల్యుడు భయపెట్టాలని ఉంటే పాండవుల్ని భయపెట్టు, కర్ణుడి పరాక్రమానికి ముందు అంటే నువ్వు భయపెట్టాలనుకుంటే నిజంగా పాండవుల్ని భయపెట్టుకో, నువ్వు కర్ణుడిని భయపెట్టలేవు అని చెప్పేసి అనగానే మళ్ళీ అదే వెటకారమైనటువంటి నవ్వు శల్యుడు నవ్వేసి, నువ్వు లక్ష చెప్పు కోటి చెప్పు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అర్జునుడికి సమానమైన వాడివి కాదు, నీకంటే అర్జునుడు చాలా చాలా గొప్పవాడని చెప్పేసి మళ్ళీ అదే పాట పాడతాడు. ఇక దానితో కోపం వచ్చి కర్ణుడు ఇలా మాట్లాడతాడు, ఆ శల్య నీకు చెప్తాను విను, ధృతరాష్ట్రుడి సభలో ఒకనాడు బ్రాహ్మణ గోష్ఠి జరిగింది. ఆ గోష్ఠిలో మీ బాహ్లిక దేశం వాళ్ళంటే మద్రదేశం వాళ్ళని బాహ్లికులను కూడా అంటారు. సో మీ బాహ్లిక దేశం వాళ్ళ గురించి చెప్పారు, చెప్తాను విను. మీరు ఎంతటి నీచులంటే మీరు గోమాంసం తింటారంట, కళ్ళు తాగుతారంట, బట్టలు విప్పుకొని తిరుగుతారంట, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడతారంట, పెళ్లి కాని వాళ్ళు కూడా వ్యభిచారం చేస్తారంట, కోడి మాంసం తింటారంట, పంది మాంసం తింటారంట, గాడిద మాంసం వంట మాంసం కూడా తింటారంట. కోడి మాంసం తినేటువంటి అల్పులు నీచులు మీతో నాకు మాటలా, ఆ గాడిదల్లాగా లొట్టపీటల్లాగా అంటే దినమొలలతో ఉండి అరుస్తారంట, స్వేచ్ఛగా సంభోగిస్తారంట. పండగ దినాల్లో కూడా భగవంతుడు అని అనుకుంటా, అంటే పండగ దినాల్లో ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఎలాంటి మాటలు మాట్లాడకూడదు అనేటువంటి విచక్షణ కూడా మీకు లేదంట. చచ్చిన దాన మొగుణ్ణు చంపక తినేదాన అంటే ఇలాంటి మాటలు అంటే తప్పుడు మాటలు, చావడం బతుకుల గురించి అంటే ఏ సమయంలో కనీసం పండుగ సమయంలో కూడా తప్పుడు మాటలు మాట్లాడకూడదు అనేటువంటి కనీస విజ్ఞత మీకు లేదంట. చచ్చిన దానా మొగుణ్ణి చంపక తినేదానా అని చెప్పేసి ఒకరినొకరు తిట్టుకుంటారంట. నువ్వు బాహ్లిక దేశం రాజు, వాళ్ళు చేసిన పాప పుణ్యాల్లో ఆరో వంతు నీకు వస్తుంది. అలాంటి వాడివి ఇలా కాకుండా నువ్వెలా ఉంటావులే, ఇంత నీచంగా కాకుండా నువ్వు మరో రకంగా ఎలా ఆలోచిస్తావు, నీ నీచత్వం ఏంటో ఆ రోజు బ్రాహ్మణ గోష్ఠిలో చెప్పిందంతా నిజమని ఇప్పుడు నాకు అనిపిస్తుంది, నిజంగా నీ అంత నీచుడు లేడు అంటాడు. అప్పుడు మళ్ళీ శల్యుడు అంటాడు, ఆహా చెప్పొచ్చావు, గురువింద గింజ తన నలుపు నెలగనట్టు మీ అంగదేశం వాళ్ళ గురించి చెప్తావేమో, మీ అంత నంగనాచులు మరొకరు లేరు, మీ గురించి నాకు భీష్ముడు చెప్పాడు. భీష్ముడు ఏం చెప్పాడో తెలుసా మీ అంగదేశం వాళ్ళ గురించి అని చెప్పేసి అంగదేశం వాళ్ళ గురించి ఇలా చెప్తారు. యాజ్ it is గా మనకు మన వ్యాస భారతంలో ఏదుందో అదే చెప్తున్నాను వినండి. అంగదేశం వాళ్ళు నంగనాచులు, డబ్బిస్తే పెళ్ళాలను కూడా అమ్మేసుకునే రకాలు, ఆ బంధువులు ఆప్తులని కూడా లేదు, మీకు డబ్బు ఒకటే ప్రధానము, అలాంటి దేశానికి రాజువు నువ్వు, వాళ్ళ పైగా మా వాళ్ళని ఆడిపోసుకుంటున్నావు, నీ గురించి చెప్పొచ్చావయ్యా, నువ్వు చెప్పేవన్నీ నీతులు తప్ప ఏం కాదు, ఇవి మీ మాటలన్నీ కూడా కారుకూతులే, మీరు శౌర్యానికి చేతగాని వాడికి శౌర్యం హెచ్చన్నట్టు కోపంతో కింద మీద కనపడకుండా ఏది పడితే అది మాట్లాడుతున్నావు. అయినా ప్రతి దేశంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, మధ్యస్థులు ఉంటారు. ఏ దేశం కూడా పూర్తిగా చెడ్డ దేశం కాదు, ఏ దేశం కూడా పూర్తిగా మంచి దేశం కాదు. సదాచారం దురాచారం రెండూ కలిసే ఉంటాయి. అది కూడా కనీసం తెలియకుండా నోటికొచ్చినట్టు మా దేశం గురించి మాట్లాడుతున్నావు, నీకంటే నీచుడెవడున్నాడు అని చెప్పేసి శల్యుడు కర్ణుడిని అంటాడు. అప్పుడు మళ్ళీ వెంటనే మధ్యలోకి దుర్యోధనుడు వస్తాడు. ఏంటిది మీరిద్దరు ఇలా కొట్టుకుంటున్నారు, ఇలా అయితే ఎప్పటికీ యుద్ధం చేసేది, మనలో మనమే కొట్టుకుంటే ఎలా, కర్ణ దయచేసి శాంతించు, నా నమ్మకం అంతా నీ మీదే పెట్టుకున్నాను, ఈ రోజు నువ్వు తప్ప నాకు మరొక దిక్కు లేదు, దయచేసి యుద్ధం చెయ్యి అని చెప్పేసి కర్ణుడిని అంటాడు. మరోవైపు శల్యుని కూడా మామ ఇది పద్ధతి కాదు, దయచేసి కర్ణుడికి సహాయం చెయ్యి అంటాడు. దాంతో కర్ణుడు అప్పటిదాకా జరిగిందంతా మర్చిపోయి, శల్య అయిందేదో అయింది, పద మనం ఇప్పుడు వెళ్దాము, పాండవుల మీద విరుచుకుపడదాము అని చెప్తాడు. సరే అని చెప్పేసి రథం కదిలిస్తారు. కదిలియంగానే మళ్ళీ గులగడం స్టార్ట్ చేస్తాడు శల్యుడు. ఏమని గులుగుతాడంటే, అదిగో అదిగో చూడు రథం పోనిస్తున్నాను కానీ అక్కడ కనిపిస్తున్నారు కదా కృష్ణార్జునులు, అదిగో గాండీవ ధనస్సు, అడ్డు అద్దు లేని మహావీరుడు అర్జునుడు, కర్ణ నువ్వు గెలవగలుగుతావా? నిజంగా నువ్వు అర్జునుని గెలిసేసి వస్తే మాత్రం మా అందరికీ రాజువు నువ్వును, కానీ అది కల్లో కూడా జరిగే పనేనా అంటాడు. అనేసి మళ్ళీ ఇలా అంటాడు, అదిగో చూడు మనకి ఎలాంటి అపశకునాలు కనిపిస్తున్నాయో చుట్టూ అని అపశకునాల గురించి ఇలా చెప్తాడు. మన పక్కన వరుళ్ళు అరుస్తున్నాయి, ఎదురుగాలి వీస్తుంది, ఆ గద్దలు తల మీద ఎగురుతున్నాయి, వికారంగా కాకులు కూస్తున్నాయి, మన జెండా కొయ్య వణుకుతుంది, చూడు రథం చుట్టూ కట్టినటువంటి చిన్న చిన్న జెండాల్లో ఎలాంటి మంటలు వస్తున్నాయో, యుద్ధం తలమునకలవుతుంది ఇవాళ నీకు, సరే పద రథాన్ని పోనిస్తానని చెప్పేసి చూడు అదిగో పాండవ సైన్యం ఏ విధంగా ఉందో, దుర్భేద్యంగా ఉంది కదా, వాళ్ళు దుర్గమ వ్యూహాన్ని పన్నుకొని వస్తున్నారు, అసలు అద్భుతంగా ఉంది చూడు, దాన్ని ఛేదించడం ఎవడి తరమైనా అవుతుందా అంటాడు. అప్పుడు అర్జునుడు అలా కర్ణుడు అలా కళ్ళెత్తి చూస్తాడు. అస్సలు మహాద్భుతమైనటువంటి దుర్గమ వ్యూహాన్ని పన్నుకొని దుష్టద్యుమ్నుడు అలా వచ్చేస్తున్నాడు. సో ఇప్పుడు దుష్టద్యుమ్నుడు దుర్గమ వ్యూహంతో వస్తున్నాడు. మొత్తానికైతే నీరసము, నిరుత్సాహము వీటన్నిటిని ఎదిరించి ఎలా అయినా సరే అర్జునుని గెలవాలని చెప్పేసి పంతంతో కర్ణుడు బయలుదేరాడు. మరి ఆ తర్వాత ఇద్దరి మధ్యలో ఏం జరిగింది? ముఖ్యంగా పాండవులు కౌరవుల్లో చేతికి చిక్కినటువంటి ధర్మరాజును కర్ణుడు ఎందుకు వదిలేశాడు? అసలు కర్ణునికి అర్జునుడికి మధ్య పోరాటం ఎలా జరిగింది? ఎలాంటి పరిస్థితులు వచ్చాయనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.